హలో
నమస్తే అండి.
సార్, మీతో మాట్లాడ
చెప్పండి చెప్పండి, ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
ఫోన్ లైన్ ఎట్లా ఉందంటే సార్, ఈ కాకతీయ కళాతోరణం తీసేస్తారు కానీ మరి కాకతీయులు తవ్వించిన చెరువులు కూడా కొడుతారా సార్ వీళ్ళు?
అది రేవంత్ రెడ్డికి తెలియాలి.
సార్ మీ ఫోన్ కలవడం మాకు సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే అన్న, చెప్పండి ఇంకా ఎట్లా ఎట్లా మొత్తం.
చాలా బాగా ప్రశ్నిస్తారు సార్ మీరు, చాలా బాగా ప్రశ్న అంటే ఇక గవర్నమెంట్ సరైన ప్రశ్న మీదే.
thank you.
సరే, ఈ కాకతీయ కళ సరే కళాతోరణం తీసేస్తాను నేను, మరి వాళ్ళు తవ్వించిన చెరువులను కూడా కొడుతాడు ఆయన,
ఏమో మరి ఆయనకే తెలియదు. ఆ పాకాల చెరువు, ఆ లక్నవరం చెరువు, భద్రకాళి చెరువు,
మరి వాటిని కూడా కొడుతాడా?
ఏమో మరి మీరే అడగాలి ఇక మరి.
మరి అది కూడా రాచరికం కదా, వాళ్ళు తవ్వించిన చెరువులే కదా,
దేవాలయాలు కూడా వాళ్ళు కట్టించిందే కదా.
వాళ్ళు కట్టించిన దేవాలయాలు. మరి ఆ రామప్పకు యునెస్కో అది వచ్చింది కదా, మరి దాన్ని కూడా మరి ఈయన చేంజ్ చేస్తాడా? ఇప్పుడు రామప్ప కూడా మనకు అవసరం లేదు.
ఏమో అయ్యా మరి,
This call is now being recorded.
ఇప్పుడు రామప్ప దేవాలయం కూడా వాళ్ళు కట్టించింది కదా, మరి దాన్ని కూల కొడతాడు ఈయన?
ఏమో మరి ఆయనకే తెలియాలి ఇక.
మరి చెరువులు వాళ్ళకు మొత్తానికి వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా చేస్తే మరి వాళ్ళకి పోతుంది. మరి ఓన్లీ కళాతోరణం తీసేస్తే ఏముంటుంది సార్? మరి ఆ కళాతోరణంతో పాటు వీటిని కూడా తీసేయాలి. అప్పుడైతే ఏ మరుగు ఉండదు, ఇక ఈయనదే ఉంటది. ఇక వీళ్ళ వీళ్ళకు సంబంధించిన వాళ్ళకు అందరు బలిదేవతలను తీసుకొచ్చుకొని తెలంగాణ బొమ్మలు పెట్టుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు కదా సార్. సార్ నాకు దోషింది నేను చెప్పిన.
Okay okay, thank you.